నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ సాల్మియా పోలీస్ స్టేషన్లో ఒక ప్రవాసుడు లొంగిపోవడం జరిగింది. ముందుగా అతను తప్పు చేసిన తర్వాత పారిపోవడం జరిగింది. ఆ తర్వాత పోలీసులకు లొంగిపోయినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని సాల్మియా పోలీస్ స్టేషన్లో ఒక లెబనీస్ వ్యక్తి లొంగిపోవడం జరిగింది. అలాగే అతడు కువైట్లో మనం చూసుకుంటే బెలారసియన్ మహిళపైకి తన కారుతో దూసుకు వెళ్ళాడనమాట. హిట్ అండ్ రన్ చేసి ఆమెను గుద్దేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అలాగే అక్కడి నుంచి పారిపోయిన తర్వాత అలాగే హిట్ అండ్ రన్ ఘటనకు సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని ఆపరేషన్స్ విభాగానికి నివేదిక అందింది. కొద్దిసేపటికే నిందితుడు స్టేషన్కు చేరుకొని తన యొక్క ప్రమేయాన్ని అంగీకరించడం జరిగింది. అలాగే ఆమెను కారుతో గుద్దేసి వెళ్ళిపోయిన తర్వాత ఆమె మరణించడం జరిగిందనమాట. ఆ మహిళ వచ్చేసి బెలారసియన్ మహిళని చెప్పేసి పోలీసులు గుర్తించడం జరిగింది. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి అన్న. ఎటువైపు నుంచి ఎవరు ఎలా దూరుతారో తెలియదు కాబట్టి చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. అలాగే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి అప్పగించారు. ఆమె బెలారసియన్ జాతీయురాలుగా పోలీసులు నిర్ధారించడం జరిగింది. అలాగే యొక్క వ్యక్తి పైన హిట్ అండ్ రన్ కేసు నమోదు చేయబడిందని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. అలాగే అతడు గుద్ది వేసిన తర్వాత ఆపకుండా వెళ్ళిపోవడం జరిగిందనమాట. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఎవరు గుద్దివేసి వెళ్ళిపోయారో సీసీటీవీ కెమెరాలు అవన్నీ పరిశీలిస్తూ ఉన్న నేపథ్యంలో వెంటనే ఆ వ్యక్తి వచ్చి సాల్మియా పోలీస్ స్టేషన్లో అయితే లొంగిపోవడం జరిగింది. నేనే ఆ మహిళను గుద్దేశానని చెప్పేసి, ఆ యొక్క ప్రమాదంలో నా ప్రమేయం ఉంది, నేను తప్పు చేశానని చెప్పి అంగీకరించి పోలీసులకు లొంగిపోయాడనమాట. పోలీసులు కేసు నమోదు చేసి కోర్టు ముందు హాజరుపరిచిన తర్వాత కోర్టు ఎటువంటి తీర్పు ఇస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి డ్రైవింగ్ చేసే డ్రైవర్ అన్నలందరూ చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి అన్న. ఎందుకంటే కానీ ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే కానీ ఇక్కడ జైళ్ళల్లో మొగ్గాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.